శ్రీ రుద్రాంశ హనుమాన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ కాకుమాను విరాట్ని. గత కొన్ని రోజులుగా గురుమంత్రం గురించి నేను చెప్పడానికి కూడా నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ చేయడం జరిగింది, షూట్ చేయడం చేశాను. అవి ఏదో కారణం చేత ఆగిపోవడం, సరిగ్గా రాకపోవడం జరిగింది. మేబీ అందులో గురువుకు సంబంధించిన, గురు సాధనకు సంబంధించిన గురుముఖత చెప్పవలసిన కొన్ని రహస్యాల వరకు చాలా వరకు చెప్పడం జరిగింది. మేబీ అవి చెప్పకూడదేమో నాకు తెలీదు. సో మళ్ళీ ఇంకొకసారి నేను అందులో ఉన్న కొన్ని రహస్యాలు మాత్రము మీకు తెలియపరుస్తున్నాను. మిగిలినవి గురుముఖత మీరు తెలుసుకోండి. నిజానికి గురుమంత్రం అనేది గురుముఖత కాకుండా తీసుకోవడం కుదురుతుందా, గురుమంత్ర విశిష్టత ఏంటి అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. గతంలో మీకు పెట్టాను గురు రక్షా మంత్రాన్ని. ఆ గురు రక్షా మంత్రము ఎంతోమంది సాధువులు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు అనుష్ఠానం చేసిందే. అది గ్రామీణ మంత్రం కింద మనం తీసుకొని చేయవచ్చు. నిజానికి గురుముఖత కాకుండా గురుమంత్రాన్ని చేయటం అనేది అది విధానం కాదు. కానీ ఒకే ఒక మార్గం గురుముఖతానే, అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా అనేది రెండు విధానాలు ఉన్నాయి. ప్రత్యక్షంగా గురువు అనుగ్రహాన్ని, గురువుకు సంబంధించి గురు సేవ చేసుకుంటూ గురు దక్షిణ ఇచ్చుకొని మనం గురుమంత్రాన్ని తీసుకొని ప్రయత్నం చేయవచ్చు, సాధన చేయవచ్చు. రెండో విధానం పరోక్షంగా. ఇది ప్రతి ఒక్కరికి గురువు దొరకటం అనేది చాలా అసాధ్యంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో గురువులు ఎలా ఉన్నారో కూడా మీ అందరికీ తెలిసిందే. సో ఇలాంటి వాళ్ళు గురుమంత్రాన్ని మీరు ఎలా తీసుకోవాల్సి వస్తుంది? నేను ఇందాక చెప్పిన మీకు తెలిసిన గురుమంత్రాన్నైనా గురు రక్షా మంత్రాన్నైనా సరే, మీకు గతంలో చెప్పిన లేదా ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ గురుమంత్రాన్ని, గురు రక్షా మంత్రాన్నైనా మీరు చేయవచ్చు. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. మీరు ప్రధానంగా ఏదన్నా తీసుకో గురుమంత్రాన్ని తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక దేవతని కానీ, లేదా ఈశ్వరుని కానీ, లేదా దక్షిణామూర్తిని, లేదా శ్రీకృష్ణ భగవాన్ని కానీ మీరు ఎవరో ఒకరిని గురువుగా భావించవలసి ఉంటుంది. మనసా వాచ కర్మణ మీరు భావించి ఆ గురువుకి గురుదక్షిణ అనేది ముందు సమర్పించవలసి ఉంటుంది. దక్షిణాది తాంబూలాలతో పాటు ఏదో ఒక ఫలాన్ని మీరు గురుదక్షిణగా ఇవ్వాలి. గురుదక్షిణ అనేది చాలా సాంప్రదాయాల్లో అతి రేర్గా, చాలా తక్కువగా మాత్రమే అలా కొంతమంది శిష్యుల దగ్గర తీసుకుంటారు గురువులు. సో ఆ విధానాన్ని మీకు ఇప్పుడు తెలియపరుస్తున్నాను. ప్రధానంగా ఖచ్చితంగా గురువుకి అనేది దక్షిణ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ గురుదక్షిణ అనేది మన ఏదో మన ఆస్తిపాస్తులు కాదండి, లేదా డబ్బులు కాదు. కేవలం ఒక ఫలాన్ని మాత్రమే మనం గురువుకి దక్షిణగా ఇవ్వాలి. కానీ ఆ ఫలాన్ని మనం జీవితాంతం కూడా ఎప్పుడూ కూడా మనం తినకూడదు. దాన్ని ఆహారంగా మనం తీసుకోవడం కానీ, జ్యూస్ రూపంలో కానీ, వేరే వేరే విధంగా కానీ మనం తీసుకోకూడదు. సో మీకు ఇష్టమైన ఫలాన్ని ఏదైనా సరే గురువుకి మీరు దక్షిణగా ఇవ్వ సమర్పించవలసి ఉంటుంది. ఈ నియమం ఎందుకు అనేది అంటే, ప్రతి విద్యార్థి కూడా విద్యను అభ్యసించేటప్పుడు గురుదక్షిణ అనేది చెల్లించవలసి ఉంది. అది ఎలాగో అదేవిధంగా ఇప్పుడు మీరు ఇస్తున్న ఫలాన్ని కాదు, మీరు గురువు ఒక విద్య ఎందుకు కానీ ఒక జ్ఞానం ఎందుకు కానీ శ్రద్ధ వహించి మీకున్న దాంట్లో అంటే మీ శక్తి కొలది ఏదైతే శ్రద్ధ అంటే త్యాగము అని కూడా వస్తుంది. అంటే మీరు ఏదో ఒక త్యాగం చేయకుండా శ్రద్ధ అనేది కుదరదు కాబట్టి ఒక ఫలాన్ని మీరు త్యాగం చేసి గురువుకు దక్షిణగా సమర్పించి ఆ ఫలాన్ని మీరు జీవితాంతం తినకుండా ఉండటమే మీరు గురుమంత్రం యందు గురువు యందు నిరూపించుకోగలిగిన శ్రద్ధ మాత్రమే ఇది. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఆచరించి ఇప్పటి వరకు చేయని వాళ్ళు ఎవరైనా సరే ఈ విధానంగా మీరు ఆచరించండి. గురు రక్షా మంత్రాన్ని మీరు ఎప్పుడైనా స్వీకరించవలసి ఉంటే కనుక నేను రెండు రోజుల్లో రాబోతున్న శ్రీకృష్ణాష్టమి పర్వదినం ఉంది. శ్రీకృష్ణాష్టమి అంటే శ్రీకృష్ణుని జన్మదినము. ఇది శ్రీకృష్ణుని యొక్క పర్వదినాలు అంటే శాస్త్రంలో చెప్పిన పర్వదినముల యందు మంత్రములు శుద్ధి మరియు సిద్ధి కలిగి ఉంటాయి. ఆ విధంగా మీరు శ్రీరామనవమి కానీ శ్రీకృష్ణాష్టమి లేదా మనకు వచ్చిన సంక్రాంతి కానీ ఇలాంటి పర్వదినముల యందు నిశ్చయంగా మంత్రములు శుద్ధి అవుతాయి, మళ్ళీ సిద్ధి కూడా అవుతాయి కొన్ని మంత్రాలు. సో మీరు ఈ పర్వదినం నాడు ఈ గురుమంత్రాన్ని తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురు రక్షా మంత్రాన్ని ముందుగా మీరు కంఠస్థం చేసుకోండి. కంఠస్థం చేసుకొని ప్రత్యక్షంగా గురువు లేని వాళ్ళు పరోక్షంగా పరోక్షంగా మీరు ఏదన్నా దేవాలయాలు అంటే ఇందాక మీకు చెప్పిన విధంగా ఏదో ఒక దేవతను మీరు నిశ్చయం చేసుకుని గురువుగా భావించవచ్చు. అదేవిధంగా ఆ గురువు దగ్గర ఆ దేవాలయానికి వెళ్ళి దక్షిణాది తాంబూలాలు మీరు ఏదైతే ఫలాన్ని గురువుగా భావించిన దేవతకి మీరు సమర్పిస్తున్నారో అంటే దక్షిణగా ఇస్తున్నారో ఆ ఫలాన్ని కూడా ఒక రెండు ఫలాలు మీరు తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఆ విధంగా మనసా వాచ కర్మ ఆ దేవత యందు ప్రమాణం చేసుకొని మీరు తీసుకున్న ఫలం ఏదైతే ఉంటుందో ఆ ఫలాన్ని గురుదక్షిణగా సమర్పిస్తున్నానని చెప్పి ఆ ఈశ్వరుడు సాక్షిగా మీరు ఆ ఫలాన్ని ఆ దేవతకు సమర్పించి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. రెండవ మార్గం ఏమన్నా ఉందా అంటే రెండవ మార్గం కూడా ఉందండి. ఇది ప్రత్యక్షంగానే అవుతుంది. మనకు ప్రధాన గురువు నిజంగా ప్రప్రథమంగా గురువు ఎవరు అంటే కనుక ప్రతి మానవుడికి కూడా తల్లిదండ్రులే అవుతారు. అందులో తల్లి ప్రధానంగా అవుతుంది. ప్రథమ గురువు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక తల్లి. తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు మీరు తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవచ్చు. మీరు శుచిగా స్నానం చేసి ఆ తల్లిని కానీ తండ్రిని కానీ గురువుగా భావించి మీరు ఈ ఫలాన్ని ఏదో ఒక ఫలాన్ని మీరు దక్షిణగా సమర్పించవలసి ఉంటుంది. సమర్పించిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ మంత్రాన్ని వాళ్ళ చేత ముమ్మారు ఉపదేశం తీసుకుంటే కనుక అంటే దేవత సాక్షిగా లేదా పరమేశ్వరుడు సాక్షిగా, తల్లిదండ్రులు ప్రత్యక్ష దేవతలు కాబట్టి మీరు అందులో నిశ్చయంగా మీరు దేవత సన్నిధినే కాదు, వాళ్ళు మీరు నిర్మోహమాటంగా ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు, ఎలాంటి దోషము లేనిది. మీరు ఈ విధంగా అయినా ప్రయత్నం చేయొచ్చు. ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. నిజానికి అవి చెప్పాం కదా, అది ఆగిపోవడం వల్ల కొన్ని చెప్పలేకపోతున్నాను. అనుమతి లేకపోవడం వల్ల అది సాంప్రదాయం కాదేమో అన్ని రహస్యాలు చెప్పడం అనేది. కాబట్టి మిగిలిన రహస్యాలు ఏదైనా ఉంటే కనుక మీరు గురుముఖత తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ప్రధానంగా ఈ గురుదక్షిణ విధానాన్ని పాటించి ఆ గురుమంత్రాన్ని మీరు స్వీకరించండి. నిశ్చయంగా మీకు గురు అనుగ్రహం అయితే కలుగుతుంది. గురు అనుగ్రహం అంటేనే జ్ఞానము, అలాగే విద్య యొక్క మంత్రం యొక్క సిద్ధి అనేది ఉంటుంది. గురువు యొక్క ప్రసన్నం అయితే సమస్త దేవతలు కూడా సిద్ధి అంటే ప్రసన్నులు ఉంటారు. ఇది వాస్తవం నిజానికి. అలాగే ఈ గురువు యందు ఎలా ఉండాలి? ప్రప్రథమంగా నేను సాధకులకు కానీ విద్యను అపేక్షించి వీళ్ళకు ఒక మార్గం అనేది చెప్తున్నాను. మన శాస్త్రం చాలా క్లియర్గా చెప్పింది, నా వినయం నా లభ్యత విద్య. వినయం లేకపోతే కనుక విద్య అనేది అబ్బడం అనేది చాలా కష్టంగా ఉంటుంది, అది జరగని పని కూడా. సో దీన్ని గ్రహించి గురువు యందు నన్ను ఉద్ధరించేవాడు అని భావన చేసి మీరు మనసావాచ కర్మణ గురుమంత్రాన్ని మీరు స్మరణ చేసుకోండి. గురు మంత్రమే గురువు, గురువు సదా మీతో పాటే ఉంటారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అనుభవజ్ఞులైన గురువులను ఆశ్రయించినప్పుడు గురువు చాలా స్పష్టంగా మంత్రదీక్షలో మీకు కొన్ని నియమాలు చెప్పేటప్పుడు ఒక రహస్యాన్ని కూడా చెప్తూ ఉంటారు. గురువు, మంత్రము, దేవత ఈ ముగ్గురు కూడా ఒకటే. దీన్ని ఎప్పుడూ కూడా మీరు విడివిడిగా చూడటం అనేది జరగకూడదు. మీరు మంత్రాన్ని ఏ విధంగా గౌరవిస్తున్నారో గురువును కూడా అదే విధంగా గౌరవించాలి. గురువుని ఏ విధంగా గౌరవిస్తున్నారో దేవతను కూడా అదే విధంగా గౌరవించవలసి ఉంటుంది. ఈ మూడు ఎప్పుడైతే లోపిస్తాయో, ఎప్పుడైతే ఆ మంత్రం ఎందు కానీ, గురువు ఎందు కానీ, దేవత ఎందు కానీ మీరు ఎప్పుడైతే నమ్మకాన్ని, అభద్రతా భావాన్ని కానీ, లేకపోతే వినయ విధేయతలు ఎందు సరిగ్గా ఉండకపోవడం కానీ వారి ఎందు జరుగుతుందో అప్పుడు ఆ మంత్ర ప్రభావాన్ని మీరు పూర్తిగా పొందలేరు. దానికి తోడు మరి గురుదోషం కూడా సంప్రాప్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి గురువులు ఎందు కానీ, మంత్రం ఎందు కానీ, దేవత ఎందు కానీ మీరు వినయ విధేయతలతో కూడి ఉండండి. హార్ట్ఫుల్గా మీరు మనసా వాచ కర్మణ అనేది మీరు ఆచరిస్తూ మీరు ప్రయత్నం అనేది గురుమంత్రాన్ని అనేది స్మరణ చేసుకుంటూ ఉండండి. నిశ్చయంగా మీకు అది సిద్ధిని కలిగించే అవకాశం ఉంటుంది, జ్ఞానాన్ని మరియు సిద్ధిని కలిగిస్తుందని ఆశిస్తున్నాను. ఇంకొక విషయం మీకు ఒక చిన్న కథ అనేది మీకు చెప్తాను. గురువు యందు ఎలా ఉండాలి? మీరు ప్రతి ఒక్కరిని కూడా నేను చాలాసార్లు చెప్పున్నాను, మీకు అర్థం కావట్లేదు మీకు చెప్పేది. ఒక గురువుని స్వీకరించిన తర్వాత మీరు గురువు యందు ఎలా ఉండాలనుకున్నప్పుడు, మీరు ఒక గురువుని స్వీకరించిన తర్వాత మీరు కనిపించిన, యూట్యూబ్లో కనిపించిన ఎవరినైనా సరే, గురువు కనిపించిన వారిని ప్రతి ఒక్కరిని కానీ ఈ గురువు గారు గురువు గారు అనేది సంబోధించడం అనేది మీరు మానుకోండి. ఎందుకంటే నేను ఒక చిన్న కథ చెప్తాను, దాన్ని బట్టి మీకు ఆలోచించండి. పూర్వం ఒక త్రికాల జ్ఞాని అయిన ఒక మహాగురువు ఒక గ్రామంలోకి ప్రవేశించడం జరుగుతుంది పల్లకిలో. అలా ప్రవేశించిన సందర్భంలో గ్రామస్తులు ఆయన గురించి తెలిసిన వాళ్ళు అందరూ కూడా అతనికి సాష్టాంగ దండ ప్రమాణం చేస్తూ నమస్కారం చేసుకుంటున్నారు. అదే దారిలో వస్తున్న కొంచెం ముందుకు రాగానే ఒక యువకుడు నిలబడి నమస్కారం చేస్తున్నారు అతనికి.
త్రికాలజ్ఞాని అయిన మహాగురువుకి తెలుసు అతను స్థితి ఏమిటి, అతను ఎవరు అనేది. అతన్ని ఆపి అతన్ని ఒక క్వశ్చన్ అడిగారు. అందరూ సాష్టాంగ దండ ప్రమాణం చేస్తున్నారు, నువ్వు ఎందుకు చేయట్లేదని అడిగారు అత ఆ యువకుడిని. ఆ యువకుడు చెప్పిన సమాధానం ఏంటంటే, నాకు ఆల్రెడీ నేను విద్యను అపేక్షించి నేను వేరే గురువు దగ్గర విద్య నేర్చుకుని ఉంటున్నాను, కాబట్టి నా గురువుకు తప్ప నేను ఎవరికీ కూడా సాష్టాంగ దండ ప్రమాణం చెయ్యను, అది ఎవరైనా కానీ అనేసి చెప్పడం జరిగింది. ఆ మహాత్ముడికి తెలుసు నిజానికి శిష్యుడికి ఉండవలసిన ప్రధాన లక్షణం అదే. దానికి మెచ్చి ఆ గురువు ఏ విద్యనైతే ఆపేక్షించి గురువు దగ్గర చేస్తున్నారో ఆ విద్యా రహస్యాన్ని కూడా అతనికి చెప్పి ఆ యువకుడిని ఆశీర్వదించడం జరిగింది. ఇక్కడ నేను ప్రధానంగా మీకు చెప్తుంది ఏంటంటే, శిష్యుడికి కానీ లేదా ఒక సాధకుడికి కానీ ఉండాల్సిన లక్షణాలు మీ దగ్గర ఉంటే విద్య అనేది ఆటోమేటిక్గా మీ దగ్గరకు రావడం జరుగుతుంది. నేను అనేది అదే, శ్రద్ధ అనేది మీ దగ్గర ఉండగలిగితే గురువు యందు భక్తి, మంత్రము ఎందు కానీ దేవత ఎందు కానీ మీరు భక్తి కలిగి నియమ నిబంధనలు పాటించుకుంటూ మీరు చేయవలసింది మీరు చేయగలిగితే కనుక విద్య అనేది అదే వెతుక్కుంటూ వస్తుంది. ఇక్కడ గురువులు అంటూ సపరేట్గా ఏముండరు, గురువు ఎప్పుడూ కూడా మీతో పాటే ఉంటారు. మీరు ఆ స్థితికి వచ్చినప్పుడు నిశ్చయంగా మీకు ఆ విద్య, ఆ ప్రాప్తి, ఆ సిద్ధి అనేది మీకు కలుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఈ సందేహాలు వద్దు. సాధారణంగా మంత్రోపదేశం తీసుకున్న తర్వాత మంత్రం అనుష్ఠానం చేసేటప్పుడు చాలామంది కలుగుతుంది, మంత్రము నిజంగా ఫలిస్తుందా లేదా, లేకపోతే ఇంకేమన్నా ఉందా అనేసి వేరే అపోహలకు వెళ్తుంటారు. మీరు ఆ పరమేశ్వరుడు వచ్చి మంత్రాన్ని ఇచ్చినా సరే ఈ భావనతో చేస్తే కనుక ఏ మంత్రము సిద్ధించదు. మంత్రాన్ని సిద్ధించే విధానము అనేది నేను గతంలో కూడా మీకు చెప్పున్నాను కదా, నమ్మకం ప్రధానం ఉంటుంది. మీరు నమ్మకం చూపగలిగితే కనుక నిరూపణ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అలాంటి వాళ్ళే ఇప్పుడు సాధన చేసుకుని సిద్ధి చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఒక్కరే కాదు, చాలామంది ఉన్నారు ఇలా సిద్ధి చేసుకున్న వాళ్ళు. నమ్మకం ప్రధానంగా ఉంటుంది. నమ్మకం నిలబెట్టేటప్పుడు మాత్రమే నిరూపణ అనేది జరుగుతుంది. ఏమాత్రం నమ్మకం లేకుండా నిరూపణ కావడానికి ఆస్కారం అనేది లేదు. అలాగే ఇంకొక విషయం, దేవతలు, గురువు ఎవరు మనకు సపోర్ట్ చేస్తారు? నిజానికి దేవతలు అనేది మన శాస్త్రాల్లో కానీ కొన్ని ప్రామాణికంగా కూడా నిరూపణ అయింది. దేవతలు కర్మబద్ధులు, ధర్మబద్ధులు. ఉదాహరణకి కర్మబద్ధులు అన్నప్పుడు మనం ఏదన్నా ఒక దేవతను అనుష్ఠానం చేసి మన కర్మను మొత్తం తీసేస్తుందా అంటే తీసివేయదండి. తగ్గించే అవకాశానికి మాత్రమే మార్గం చూపుతుంది, దారి మలిచి చేయగలుగుతుంది తప్పించి మీకు పూర్తిగా కర్మను తీసే అవకాశం అనేది దేవతలకు లేదు. ఎందుకు అంటే మీకు కర్మని అనుభవించాలి అంటే సశరీరంగా ఉండాలి. దేవతలు అశరీరులు కాబట్టి అది అసంభవం. అది మార్గాన్ని మాత్రమే ప్రేరేపించడము లేదా బుద్ధిని ప్రేరేపించడం చేస్తారు. అది మన యందు ప్రేమతో, వాత్సల్యంతో. రెండవది ధర్మబద్ధులు. ఉదాహరణకి మీకు గతంలో మీరు రావణాసురుని కానీ ఎంతోమంది వీళ్ళు చూసుంటారు. ఎంతో నిష్ఠాపరులు, పరమేశ్వరుని కూడా ప్రసన్నం చేసుకున్న మా వీళ్ళు. కానీ అధర్మం పాటించడం వల్ల వాళ్ళు ఓడిపోవడం కానీ మరణాన్ని కానీ సంభవించింది. ఇక్కడ మీకు ధర్మాన్ని నిలబెట్టుకున్నప్పుడు, అంటే ధర్మంగా మీరు ఉన్నప్పుడు మాత్రమే మాత్రం దేవతలు కానీ వీళ్ళు సహాయం చేయడం జరుగుతుంది. ఇక గురువు, ఈ గురువు అనేది అధర్మంగా ఉన్నా కానీ సరిదిద్ది చేయగలిగిన వాడు, ఒక బాధ్యత తీసుకుని సరిచేసి ధర్మ మార్గంలో పెట్టగలిగిన బాధ్యత ఉన్నది ఒక గురువుకి. విధి రాతను సైతము నిలిపి అంటే చెరిపి మళ్ళీ మార్చగలిగే స్థితి అనేది కేవలం ఒక గురువుకు మాత్రమే ఉంది. గురువు ప్రసన్నులైనా కానీ గురువు నిన్ను ఉద్ధరించాలి అని అనుకున్నప్పుడు నిశ్చయంగా గురువు నిన్ను మార్చాలి అని అనుకున్నప్పుడు అంటే ప్రేరేపించగలుగుతాడు, సన్మార్గం వైపు నడిపించగలుగుతాడు. తప్పొప్పులు ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా సరిచేసి రక్షించే భావంతో శిక్షించైనా సరే మిమ్మల్ని సరిదిద్దగలిగేది ఒక్క గురువు మాత్రమే. అది ఎందుకంటే పూర్తిగా అతను గురువు అనేది తీసుకోగలుగుతారు బాధ్యత అనేది. ఇంకా ఎవరు కూడా ఆ వాత్సల్యం అనేది దేవతలకు ఉండదు. అందుకే దేవతల గురువు అనుకున్నప్పుడు మాత్రం నిజానికి గురువే మనకు ప్రధానంగా తీసుకోవాల్సి ఉంటుంది. గురువు ప్రసన్నమైతే దేవతలు ప్రసన్నమవుతారు. భావన మాత్రము ఇద్దరి యందు కూడా ఒకే భావన కలిగి ఉండాలి. అది సన్మార్గం వైపు, సిద్ధి వైపు ప్రయాణం చేస్తుంది. అదేవిధంగా జ్ఞానం వైపు కూడా మనకు సహకరిస్తుంది. ఈ విధమైన భావంతో మీరు ధర్మబద్ధంగా నమ్మకంతో మీరు సాధన చేయండి. ప్రతి మంత్ర సాధనకి అంటే గురుమంత్రమే కాదు, ప్రతి మంత్రాన్ని కూడా సాధన చేసే నియమ నిబంధనలు ఎలా ఉంటాయి అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాము. ప్రతి మంత్రానికి కానీ దీక్షా సమయం అనేది ఉంటుంది. అది ఐదు రోజుల, ఏడు రోజుల, లేదా ఇరవై ఒకటి, పదకొండు రోజులు, ఇలాగ చాలాసార్లు కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే ప్రతి మంత్రానికి కూడా ఒక సంఖ్య అనేది ఉంటుంది. అంటే జపసిద్ధికి సంబంధించిన ఒక లక్షా పాతిక వేలు అని, పన్నెండు వేలని, ఇరవై ఒక్క వెయ్యి అని, ముప్పై ఆరు అని కొన్ని రకాలుగా చెప్తూ ఉంటారు. గురుమంత్రానికి నాకు తెలిసినంత వరకు కూడా యావత్ భారతదేశంలో చెప్పగలిగింది, మాకు గురువులు చెప్పగలిగింది పన్నెండు వేలు మాత్రమే. మీరు ఆ పన్నెండు వేలు అనేది జప సంఖ్య అనేది మీరు పూర్తి చేసుకోండి. ఈ విధంగా ఇందాక దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆ గురు గురు రక్షామంత్రాన్ని మీరు బ్రహ్మచర్యము, నియమ నిబంధనలు ఏవైతే ఉంటాయో మితాహారం కానీ మిత నిద్ర కానీ మీరు పాటించుకుంటూ ఈ జపాన్ని మీరు పూర్తి చేయండి. ఈ మితాహారం కానీ మితభాషణము ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మన శరీరాన్ని సాధన వైపు నడిపించడానికి ఉపకరించేవి మాత్రమే. కానీ ఇందులో ఏది లోటుపాట్లు జరిగినా కానీ మన భావన యందు పూర్తి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. సో అందుకోసమని ప్రత్యేకంగా ఇలాంటి నియమ నిబంధనలు శాస్త్రం అనేది నిర్ణయించబడింది. ఈ పాటించితే కనుక మంత్రం యందు, గురువు యందు ఒక బాధ్యత కలిగి ఒక నమ్మకంతో మీరు ప్రయాణించడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఇందాక చెప్పిన విధంగా మంత్రము జపం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అపనమ్మకం అనేది పనికిరాదు. అపనమ్మకంతో మీరు ఎప్పుడు ఎంతకాలం చేసినా కానీ మీరు ఆ మంత్రసిద్ధిని అనేది మీరు పొందలేరు. ఇది వాస్తవం. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు పూర్తిగా నమ్మకంతో మీరు చేయండి. మీరు మంత్రాన్ని ఎప్పుడు నమ్మకం కలుగుతుందో, ఎప్పుడు ఖచ్చితంగా అంటే మీరు ఎప్పుడైతే మంత్రం యందు నమ్మకం కలుగుతుందో వాస్తవానికి అప్పుడు దేవత యందు గురువు యందు ప్రేరణ అనేది కలుగుతుంటుంది. నమ్మకం లేకుండా దేవతను ప్రేరేపించడం అనేది అసంభవం. మంత్రశాస్త్రంలో కానీ మన శాస్త్రాల్లో కానీ నమ్మకం లేకుండా దేవతను కానీ గురువుని కానీ ఎవరిని మీరు ప్రేరేపించలేరు. సో ఈ రహస్యాన్ని మీరు తెలుసుకొని మంత్రం యందు గురువు యందు నమ్మకంతో మీరు చేయండి. ఇంకొక విషయము, స్థలం లేని వాళ్ళు ఎలా పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీరు ఏదైనా ఒక కలశాన్ని ఇంట్లో పూజా మందిరంలో కలశాన్ని స్థాపన చేసుకొని, లేదా ఒక హాల్లో అయినా సరే మీరు ఆసనం ఏర్పాటు చేసుకొని జపం చేయండి. నిత్యం వచ్చేసరికి దేవతకి అంటే గురుదేవతకి మీరు ఒక నారికేలం కొబ్బరికాయ కానీ పళ్ళు ఏదో ఒకటి సమర్పిస్తూ మీరు పన్నెండు వేలు అనేది ఉదయం సాయంత్రం ఎందు, లేదా ఉదయం సమయం లేని వాళ్ళు ఎవరైనా సరే ఉదయం వచ్చేసరికి మూడు మాలలు జపం చేసుకొని తిరిగి మళ్ళీ రాత్రి అనేది మిగిలిన జపం అనేది మీరు చేసుకోండి. కొంచెం ఏకాంత స్థలం అంటే సమయం ఉంటుంది కాబట్టి నిశ్శబ్దంగా ఉంటుంది, ఆ సమయంలో మీరు చేసుకోవచ్చు, ఎలాంటి దోషం అయితే ఏం లేదు. ఈ విధంగా మీరు జపం చేస్తూ పన్నెండు వేలు అనేది జప సంఖ్య అనేది మీరు పూర్తి చేయండి. గురువు అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని ఇప్పుడు చెప్పిన విధానాన్ని మీరు నిశ్చయంగా పాటించవచ్చు. ఇందులో ఎలాంటి దోషము లేదు, ఎలాంటి సందేహించవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు వాస్తవంగా జరిగేదే. శాస్త్రమే మనకు వెసులుబాటు అనేది ఉంది. ఇది పూర్తిగా ధర్మబద్ధమైంది. సో మీరు ఈ విధంగా కూడా గురుమంత్రాన్ని మీరు నేను చెప్పిన విధంగా మీరు తీసుకొని గురు రక్షా మంత్రాన్ని మీరు జపించండి. తదుపరి మీకు గురు పూజా విధానం అనేది ఎలా ఉంటుందనేది మీకు తెలియపరుస్తాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. అందరికీ నమస్కారం.